బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం బలపడింది. ఇది మొంథా తుఫానుగా మారినట్టుగా వాతావరణ శాఖ చెప్తోంది. ఇది నైరుతి బంగాళాఖాతంలో నైరుతి ఆగ్నేయం దిశగా కేంద్రీకృతమై ఉంది. పశ్చిమ వాయువ్య దిశగా కదులుతోంది ఈ తుఫాన్. గడిచిన 6 గంటల్లో గంటకు 16 కిలోమీటర్ల వేగంతో కదిలింది. మంగళవారం ఉదయానికి తీవ్ర తుఫానుగా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ చెప్తోంది. అయితే ఈ తుఫాన్ దిశ ఏ విధంగా ఉంది, ఏ ఏ ప్రాంతాలు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది, అదేవిధంగా వాతావరణ శాఖ జారీ చేస్తున్న హెచ్చరికలేంటి ఒకసారి చూద్దాం. ఆంధ్రప్రదేశ్కు మరో తుఫాను ముప్పు తప్పదా? ఈసారి పరిస్థితి మరింత భయంకరంగా మారబోతోందా? తుపాను ధాటికి కొన్ని ప్రాంతాలు అతలాకుతలం కాబోతున్నాయా? విధ్వంసం ఓ రేంజ్లో ఉండబోతోందా? అవునంటున్నారు అధికారులు. ఎన్నడూ లేని విధంగా పూర్తి స్థాయి అప్రమత్తత ప్రకటించారు. కనీ విని ఎరుగని రీతిలో ముందు జాగ్రత్తలు చెప్తున్నారు. ఇవన్నీ చూస్తుంటే ఈసారి మొంథా తుపాను కొంప ముంచేలా ఉంది. అంతా భయపడినట్టుగానే వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. నల్లటి మబ్బులు కమ్ముకున్నాయి. వాతావరణం చల్లగా మారిపోయింది. చిరు జల్లులు కూడా మొదలయ్యాయి. చూస్తుండగానే వర్షం పెరిగిపోయింది. దీనికి గాలులు తోడయ్యాయి. ఏపీలో తుపాను ప్రభావం స్పష్టంగా కనిపిస్తోంది. కాకినాడ నుంచి విశాఖపట్నం వరకు చాలా ప్రాంతాల్లో మార్నింగ్ నుంచి వాన మొదలైంది. ఇప్పుడు దాదాపు రాష్ట్రమంతా ఈ వానలు విస్తరించాయి. సముద్రంలో ఒకటే అలజడి. వైజాగ్ ఆర్కే బీచ్లో అలలు సాధారణం కంటే 2 మీటర్లు ఎత్తులో ఎగసి పడుతున్నాయి. గాలుల ఉధృతి గంట గంటకు పెరుగుతోంది. మొంథా తుపాను దాటికి ఇప్పటికే కొన్ని ప్రాంతాలు గజగజ వణుకుతున్నాయి. ప్రస్తుతం రాష్ట్రంలో వాతావరణ పరిస్థితి ఎలా ఉంది, వాయుగుండం ఎటువైపు కదులుతోంది, ఈ వివరాలన్నీ ఒక్కసారి చూద్దాం. మరి మొంథా తుఫాన్ ప్రస్తుతం ఎటువైపు కదులుతోంది, ఏ ఏ ప్రాంతాలకి అప్రమత్తత ఉంది, తుఫాన్ ఏ దిశలో ఉంది ఒక్కసారి చూద్దాం. శాటిలైట్ మ్యాప్స్ చూద్దాం. రైట్, ప్రస్తుతం మనం చూస్తున్నాం మొంథా తుఫాను ప్రస్తుతం మనకి కనబడుతోంది. కరెక్ట్గా